మన inttloki కొన్ని రకాల జీవులు రావడం వల్ల laxmi devi మన inttloki ఖచ్చితంగా అడుగు పెట్టబోతుంది అని మనకు శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అంతేకాకుండా మన పెద్దలు కూడా అంటుంటారు, కొన్ని రకాల జీవులు inttloki వచ్చినప్పుడు ఇవి vaste మన inttloki laxmi devi వస్తుంది, మన ఇంట్లో శుభాలు జరుగుతాయి అని అంటుంటారు. అలానే అది వాస్తవం కూడా. కొన్ని సందర్భాలలో మనం గమనించినట్టు అయితే కొన్ని రకాల జీవులు inttloki రావడం వల్ల మనకు ఎంతగానో కలిసి వస్తుంది. అది ఎలా అంటే అప్పటిదాకా మనకున్న గొడవలు చికాకులు అన్నీ కూడా తొలగిపోయి inttloki ఏదో పాజిటివ్ ఎనర్జీ వచ్చినట్టుగా మనసుకి అనిపిస్తూ ఉంటుంది. అదే వాస్తవం కూడా. సహజంగా మన inttloki అలాంటివి ఎప్పుడూ రావు అంటే మనకు శుభం జరుగుతుంది అనే సందర్భాలలో తప్ప అవి ఎప్పుడు పడితే అప్పుడు రావు. ఒకవేళ వచ్చాయి అంటే ఇక మనం గుర్తుంచుకోవాల్సిందే laxmi devi inttloki అడుగు పెట్టబోతుంది అని. ఆ విషయం గుర్తుంచుకొని అమ్మవారికి ప్రతిరోజు కూడా నైవేద్యంగా ఏదైనా తీపి పదార్థాలను పెట్టాలి. అలా పెట్టి ఇంట్లో దీపం ధూపం వెలిగిస్తూ ఉండాలి. అలాంటి సమయంలో laxmi devi ఇంకా తొందరగా మన inttloki రావడం అనేది జరుగుతుంది. అయితే అమ్మవారి కటాక్షం కోసం ఎదురు చూసేవారు ఎవరైతే ఉన్నారో ఇక మీ inttloki ఏ జీవులు అడుగు పెడితే మీకు శుభం జరుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఇలాంటి ఎన్నో వీడియోస్ అన్నీ మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. మనకు కొన్ని జీవులలో laxmi devi ఉంటుంది అని మనకు శాస్త్రాలు అలానే మన పూర్వీకులు తెలియజేయడం జరిగింది. ప్రతి ఒక్కరి ఇంట్లో గొడవలు, సమస్యలు, చికాకులు, అప్పులు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు అనేవి ఉంటూనే ఉంటాయి. అలాంటి సమస్యలు అన్నీ కూడా మెల్లిమెల్లిగా తగ్గి తగ్గిముఖం పడుతున్నాయి, అలానే తగ్గిపోతున్నాయి అని మనకు ఒక ఒక సూచనలాగా వస్తూ ఉంటుందన్నట్టు. అలాంటిది మనకు inttloki కొన్ని జీవులు రావడం వల్ల అవి ఆ సిమ్టమ్స్ అనేవి ఎక్కువ అయిపోతూ ఉంటాయి. అంటే ఇక ఆ ఇంట్లో అప్పటికప్పుడు గొడవలు అనేవి పూర్తిగా తగ్గిపోతూ ఉంటాయి. అది ఏంటో అర్థమే కాదు. వాళ్ళ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది, కానీ వాళ్ళు దాన్ని గమనించకుండా ఉంటారు. కానీ కొన్ని గమనించుకొని ఇంకా కొంచెం ఎక్కువగా మన పూజలు చేస్తున్నట్టు అయితే ఇంకా అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తుంటాయి. అయితే మన inttloki నల్ల చీమల దారలు ఎక్కడైతే ఉంటాయో, అంటే కుప్పలు కుప్పలుగా నల్ల చీమలు ఉండడం కానీ, నల్లటి చీమలు ఇంట్లో దారలాగా ఉండడం కానీ, గడప దగ్గర నుండి మన ఇంటి లోపలికి నల్ల చీమలు వస్తున్నట్టు ఉంటే గాని ఆ సంకేతం అనేది లక్ష్మీదేవి inttloki అడుగు పెట్టబోతుంది అని గుర్తుంచుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ ఇది నిజం. ఒకవేళ మీరు గమనించినట్టు అయితే ఒకవేళ మీ inttloki నల్ల చీమలు పదే పదే వస్తున్నాయి, నల్ల చీమలు మీరు ఎక్కడైతే దేవుడికి నైవేద్యంగా పెట్టారో ఏదైనా తీపి పదార్థాన్ని, అంటే బెల్లాన్ని కానీ లేదా చక్కెరను కానీ లేదా నైవేద్యంగా ఏదైనా ప్రసాదాన్ని పెట్టినప్పుడు ఆ ప్రసాదానికి కుప్పలు కుప్పలుగా నల్లటి చీమలు పడితే గనక ఖచ్చితంగా మీరు గుర్తు పెట్టుకోవాల్సింది లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీ పైన ఉండబోతుంది, అమ్మవారు మీ inttloki రాబోతున్నారు అని గుర్తుంచుకోవాలి. ఇక అలానే అనునిత్యం కూడా దైవారాధన చేస్తూ అమ్మవారికి ఏదో ఒక ప్రసాదాన్ని పెడుతూ అమ్మవారికి ఇష్టమైనటువంటి ఎరుపు రంగు పువ్వులను వస్త్రాలను సమర్పిస్తూ అలానే పండ్లు పాలను నైవేద్యంగా పెడుతూ, అంటే పాలతో వండిన నైవేద్యం ఏదైనా పర్లేదు పెట్టొచ్చు. అలా అమ్మవారికి ఇష్టమైన పనులు చేస్తూ ఉండాలి. అలానే ఎప్పుడూ కూడా ఇల్లుని శుచిగా శుభ్రంగా ఉంచుకోవాలి. అలానే ఎప్పుడూ కూడా లక్ష్మీదేవికి క్షీరాన్నమైన అలానే ధూపం దీపమన్నా చాలా ఇష్టం. అమ్మవారికి ఇష్టమైనటువంటి సుగంధభరితమైన ధూపాన్ని ఇంట్లో వెయ్యాలి. అలా వేస్తే లక్ష్మీదేవి ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. ఇక అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహం మీ పైన ఉంటుంది. అతి త్వరలోనే లక్ష్మీదేవి మీరు అనుకున్న దానికన్నా ఊహించిన దానికన్నా ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. అలానే ఇక తేనెటీగే, ఈ తేనెటీగే కూడా మన inttloki వచ్చింది అంటే లక్ష్మీదేవి మీ inttloki వచ్చింది అని గుర్తుంచుకోవాలి. తేనెటీగ ఎక్కడైతే ఉంటుందో ఆ ఇంట్లో గొడవలు సమస్యలు ఉండవు. వారికి సంపాదన పెరుగుతూ వస్తుంది. వారి యొక్క సమస్యలకి పరిష్కారం లభిస్తుంది. వారి ఇంట్లో ఒక సానుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. ఇక వారి ఇంట్లో నుండి ఏవైతే నెగిటివ్ ఎనర్జీ అలానే ప్రతికూల శక్తులు ఉంటాయో అవన్నీ కూడా ఇంట్లో నుండి వెళ్ళిపోతాయి. సంపద అనేది అంతకంత పెరిగి వారి ఇంట్లో ఎలాంటి గొడవలు చికాకులు లేవు అని అనుకున్న సమయంలో ఈ తేనెటీగ inttloki రావడం జరుగుతుంది. ఇక ఈ తేనెటీగ వచ్చింది అంటే లక్ష్మీదేవి మిమ్మల్ని పూర్తిగా కరుణించినట్టే మీరు భావించాలి. తేనెటీగ inttloki vaste chalu మీ సమస్యలన్నీ ఇంకా పూర్తిగా దూరమైపోతాయి. మీకు ఆర్థిక పరంగా ఎలాంటి సమస్య ఉండదు. మీ ఇంట్లో పూర్తిగా మీకు అన్నీ కూడా అనుకూలమైనటువంటి శక్తులు ఉన్నప్పుడు మాత్రమే ఈ తేనెటీగని మీ ఇంట్లో చూడగలుగుతారు. అలాంటి సందర్భంలో మీరు ఖచ్చితంగా లక్ష్మీదేవి వచ్చింది అని అనుగ్రహించింది మిమ్మల్ని అని గుర్తుంచుకోవాలి. ఇక తేనెటీగను ఎట్టి పరిస్థితుల్లో కూడా చంపడం కానీ నలపడం కానీ చేయకూడదు. వాటిని బయటికి వెళ్ళగొట్టే ప్రయత్నం కూడా చేయకూడదు. తేనెటీగలు కూడా లక్ష్మీప్రదమైనవే అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ తేనెటీగలు నల్ల చీమలు వస్తే చాలా మంచిది అని గుర్తుంచుకోవాలి. అలానే మన inttloki పదే పదే ఎర్రటి చీమలు వస్తూ ఉంటే గనక అవి అంతా శుభాలు జరిగే విధంగా ఉండదు అని శాస్త్రం చెబుతుంది. అంటే శుభ సూచకం కాదు అని శాస్త్రం తెలియజేయడం జరిగింది. అందుకే inttloki పదే పదే ఎరుపు రంగు చీమలు వస్తుంటే గనక మీరు అనునిత్యం కూడా లక్ష్మీదేవతతో పాటు ఆంజనేయ స్వామిని అలానే శనీశ్వరుని పూజించాలి. ఇక మీకు ఎలాంటి దోషాలు, బాధలు, భయాలు ఉండవు. ఆంజనేయ స్వామిని ప్రతి మంగళవారం తమలపాకులను పెట్టి పూజించండి. ఇలా చేయడం వల్ల ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహంతో శనీశ్వరుని బాధలు, దోషాలు తొలగిపోతాయి. అలానే ప్రతి శనివారం కూడా నవగ్రహాల చుట్టూ తిరగండి. నవగ్రహాలకి నల్ల నువ్వులని, నల్ల వస్త్రాలని, అలానే నువ్వుల నూనెని మనం నవగ్రహాల దగ్గర ఉంచాలి. అలా చేయడం వల్ల మనకున్న శనీశ్వరుని బాధల నుండి మనం బయటపడగలుగుతాము. అయితే ఈ నల్ల చీమలు మాత్రం చాలా శుభ సంకేతాలను మనకు తెలియజేస్తూ ఉంటాయి. అలానే మనం ఎప్పుడైనా నిద్రలేచిన వెంటనే గడ్డి మేస్తున్నటువంటి ఆవు మన కంట్లో పడితే గనక అదైతే అద్భుతమైన శుభ సంకేతంగా పరిగణించబడింది శాస్త్రపరంగా. మనం ఎప్పుడైనా అనుకోకుండా మనం నిద్రలేచిన వెంటనే మన విండో నుండి ఆవుని, గడ్డి మేస్తున్నటువంటి ఆవుని చూస్తే గనక సకల సంపదలు కలిగి తీరుతాయి, అష్టైశ్వర్యాలతో ఉండగలుగుతారు. వారికి లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైన ఖచ్చితంగా కరుణ కటాక్షం ఉంది అని గుర్తుంచుకోవాలి. ఇది శాస్త్రం చెబుతున్న శాస్త్రం చెబుతున్న మాట. అలానే ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవి మీ inttloki vaste, అంటే ఎర్ర చీమలు మీ inttloki వచ్చినప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి. అలానే నల్ల చీమలు కానీ తేనెటీగలు కానీ మీ inttloki vaste లక్ష్మీదేవి అనుగ్రహం కలిగింది అని మీరు మీ ఇంట్లో ఎప్పుడూ కూడా శుచిగా శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి నైవేద్యాలను పెట్టండి. అమ్మవారికి ఇష్టమైనటువంటి దీపాన్ని పెడుతూ ఉండండి. అలానే ధూపాన్ని కూడా ఇంట్లో వేస్తూ ఉండండి. ఇక ఖచ్చితంగా అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహానికి పాత్రులు అవ్వగలరు.